శ్రీ వ్యాసరాజ స్వామి ప్రతిష్ఠిత ఆంజనేయ స్వామి దేవస్థానంలో మా కుటుంబము గత నూట యాభై ఏళ్ళుగా అక్కడే పూజ చేస్తూ జీవిస్తున్నాము. కానీ ఈ మధ్యకాలంలో ప్రభుత్వం మారిన తర్వాత కొందరు అధికార పార్టీ సంబంధించిన కొందరు నాయకులు మా గుడికి వచ్చి చాలా విచిత్రంగా ఏంటంటే ఆగమశాస్త్రం ప్రకారంగా పూజ చేయకూడదు, మీరంతా ప్రజాస్వామ్యంలో ప్రజలు చెప్పినట్టుగా పూజ చేయాలని చెప్పి మనం బెదిరించారు. మేము దానిని మా మాట వినకపోయేసరికి మా మీద భౌతికంగా దాడి చేస్తూ మమ్మల్ని చంపాలని చూశారు. నేను వాడిని అడిగాను, ఎక్కడైనా ఏ గుళ్ళో సరే పూజ అనేది బ్రాహ్మణుడు చేసే పని, మీ చేసే పని కాదు, మీకు ఎందుకు అన్నాను. కానీ వాళ్ళు ఆ మాట వినకుండా సిఐ కోరుట్ల గారి ఆధ్వర్యంలో మా మీద దాడి దిగారు. సిఐ కోరుట్ల గారు మమ్మల్ని చాలాసార్లు స్టేషన్ పిలిపించి బెదిరించారు. నేను ఈ విషయాలన్నీ కూడా సవివరంగా చెప్తూ ఆ జిల్లా ఎస్పీ గారికి మరియు కలెక్టర్ గారికి పలుమార్లు నాలుగు అర్జీ ఇచ్చినా సరే వాళ్ళు దీనికి వాళ్ళు ఎటువంటి వాళ్ళ నుంచి ఎటువంటి మాకు స్పందన లేదు. నాకు ఆశ్చర్యం వేసేది ఏంటంటే, ఇది భారతదేశం హిందూ దేశం అంటారు. హిందూ దేశంలో మనం ఎంచుకున్న ఒక ప్రభుత్వం ఉంది. మన ప్రభుత్వం మనకు బ్రాహ్మణులు రక్షణగా లేకపోతే నేను ఇంకెవరు అడగాలిపోయారు నేను, అది నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే నేనేమో కొత్తగా ఏం అడగలేదు. ప్రతి మతముకు వాళ్ళకి స్వేచ్ఛ ఉంటుంది, ఆ స్వేచ్ఛ కూడా వాళ్ళు పూజ చేస్తుంటారు. అలాగే నేను నా గుళ్ళో మాకు ఏదైతే సాంప్రదాయం ఉందో అది అదే చేస్తున్నాను. దానిని వాళ్ళు వ్యతిరేకిస్తూ అసలు ఇది మతమే కాదు, రాఘవేంద్ర స్వామి పూజారులందరూ పిడివాదులు, కమ్యూనిస్టులు, మూర్ఖులు అని చెప్పి మమ్మల్ని నానా అంటున్నారు. ఈ మాట అనేది ఎంపీడీఓ నాకు అర్థం కాదంటే ఒక అధికారి ఎట్లా ఒక మతానికి ఇంత ఇంత మాట అంటాడు ఆయన? ఎవరు ఇచ్చారు వాళ్ళకి అధికారము? రాజ్యాంగం ప్రసాదించిన ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ దీనిలో చాలా క్లియర్గా ఉంది, మత స్వేచ్ఛ బాగా మీరందరూ ఫాలో అవ్వచ్చని చెప్పేసి. నా మతాన్ని స్వేచ్ఛగా నేను ఫాలో అవుతూ దాంట్లో పూజ చేసుకుంటూ ఉంటే దాని మీద మీరు మీ ఆచరించుకోకూడదు, అసలు మీ మతమే కాదు, కలియుగంలో ఇలా ఇలాంటి మతాలకు చోటు లేదు అని చెప్పేసి ఇంత తీవ్రంగా ఖండిస్తున్నా కదా. వీళ్ళు వీళ్ళని వీళ్ళనంతా ఏమని పిలవాలి? హిందువులా రాక్షసులా? నాకు అర్థం కావట్లేదు. ముఖ్యమంత్రి గారేమో చెప్తారు, అసెంబ్లీలో చెప్తారు, బ్రాహ్మణ మనోభావాలు దెబ్బతీయకుండా గుళ్ళు చూసుకోవాలని చెప్పేసి. ఇది మాటకే పరిమితం తప్ప ఇది కాదు. కానీ లోగుట్టుగా బ్రహ్మకర్గం అని చెప్పేసి లోపల ఏమవుతుందంటే ఆలయ అభివృద్ధి కమిటీల పేరుతో ప్రభుత్వంలో ఇచ్చినటువంటి అధికారాన్ని వాళ్ళు వినియోగించుకొని రాజకీయ పార్టీ సంబంధించిన కార్యకర్తలు బ్రాహ్మణుల మీద తీవ్రంగా దాడి చేస్తూ కొట్టడానికి చెప్పడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఎంతవరకు అంటే చివరాఖరి బ్రాహ్మణ్యమైన గౌరవం లేదు వాళ్ళకి, పురాణ గౌరవం లేదు, వేదం మీద గౌరవం లేదు. అధికారం చేతి ఉంది కదా, మేము ఏం చేసాం మా అది ఎవరు పట్టించుకోవాలని ధైర్యంతో చివరాఖరి జిల్లా కలెక్టర్ గారు కూడా మా మాట వినే టైం కూడా లేదు ఆయనకి. ఎస్పీ గారికి ఇస్తే అర్జీ, వీళ్ళు ఎందుకు వచ్చారో భౌతిక దాడి జరుగుతుందని అర్జీలో పెడితే ఎవరు దాడి చేస్తే వాళ్ళ మీద మేము ఏం చర్య చేసుకో ఏమీ లేదు. నాలుగైదు సార్లు మా మీద భౌతిక దాడి చేస్తే లోకల్ సీఐ ఒక కేసు పెట్టలేదు, ఒక ఎఫ్ఐఆర్ ఏమీ లేదు. ఏమంటే వాళ్ళ వాళ్ళది అధికార పక్షం ఏమేమి చేయమంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ఇది పోనీ మేమేమన్నా తప్పు చేసాం దేవస్థానం అంటే ఏం లేదు. మాకేం తెలుసు, వేదము, దేవుడు, పూజ ఇదే తెలుసు మాకు. మాకు వచ్చిన చిన్నపాటి నాకు ఆ జీతం, నాకు ఆ దేవస్థానంలో ఒక రూపాయి నాకు ఆదాయం గవర్నమెంట్ పరంగా నాకు ఎటువంటి జీతం కూడా లేదు నాకు. నేను పౌరోహిత్య సంభాషణ డబ్బుతోనే స్వామికి దీపము ధూపం నైవేద్యం చేసుకుంటున్నాను. అలాగే మా నాన్నగారికి వచ్చే పెన్షన్లో మేము గోవుల్ని పెంచుకుంటూ ఉన్నాం దేవస్థానంలో. గోవులు ఉండకూడదు, గో గోవులు దేవస్థానానికి అరిష్టం అంటారు. ఇది ఎక్కడ నేను వినలేదు. దేవస్థానం గోవులే అందము, అలాంటి గోవులు ఉండు ఉండకూడదు, అరిష్టము గలీజు అంటారు. బ్రాహ్మణ్యానికి ముఖ్యమైనది నిష్ఠ. నేను చాలా నిష్టగా ఎటువంటి నాకు మద్యపానంగా ధూపానం ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్ నాకు లేదు. అయినా సరే నాకు లేనిపోయిన అలవాటు పడిపోతుంది. ఏమయ్యా అలవాట్లు? ఎస్సీ ఎస్టీ అవమానించానని చెప్పేసి, పూజ సరిగ్గా చేయనని చెప్పేసి, అంటరాతనాన్ని పంచిపుచ్చానని చెప్పేసి ఈ విధంగా నా మీద ఆపాదన చేస్తున్నారు. నేను ఒక బ్రాహ్మణుడిగా నేను బతికే సమాజం మీద బతికే నేను. సమాజమే నాకు దేవాలయం, సమాజంలో భక్తులందరూ నా గుడికి వస్తే నాకు ఆనందం. నాకు వాళ్ళని దూరం చేసుకుని నాకేం వస్తుందండి? ఏమి రాదు నాకు, ఏమి రాదు నాకు. కానీ ఉత్తి పుణ్యానికే హిందువుల్లో విభేదాలు సృష్టించి ఐకమత్యం పాడు చేసి హిందుత్వ నాశనం చేసి సమాజంలో బ్రాహ్మణుని భయపెట్టేస్తే బ్రాహ్మణుడు గుడి గుడి వదిలేసిపోతారు, అప్పుడు హిందుత్వం నాశనం అయిపోతుంది అన్న కుట్రకు ఇది పెద్ద సాక్ష్యం ఏంటంటే, ఇవాళ నా కుటుంబాన్ని భయభ్రాంతులకు గురి చేసి ఇవాళ సాయంకాలము సిఐ గారి ఆధ్వర్యంలో నా కుటుంబాన్ని భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని గుడి నుంచి బయటకు పంపించేశారు. గుడి తాళం గుడికి తాళం వేశారు. ఎవరు అన్యధర్మిని పిలుచుకొచ్చి వాంచేత గుడి పూజ చేయించారు. ఇవంతా కూడా సిఐ కోర్టు గారి ఆధ్వర్యం ఆధ్వర్యంలో జరిగింది. ఇది వాస్తవం. కానీ సాక్ష్యానికి పోయిన వ్యక్తులు బెదిరించే వాళ్ళు ఫోన్ లాక్కున్నారు. వాళ్ళు ఇన్ని ఇంత దౌర్జన్యం చేసి బ్రాహ్మణుని కాలేజీ గుర్తా చెప్పిన సీఐ ఇంకా పదవిలో ఉన్నాడు, ఎంపీడీ ఇంకా అదే పదవిలో ఉన్నాడు. ఇట్లా బెదిరించి అధికార పక్ష నాయకుడికి సుఖంగా ఉన్నారు. కానీ నేను ఎక్కడున్నాను ఇవాళ? అన్నీ వదులుకో అన్నీ కోల్పోయి రోడ్డు మీద ఉన్నాను. దీనికి కారణం ఎవరంటే నేను ఎంచుకున్న ప్రభుత్వమే కాదు దీనికి కారణం. ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, బ్రాహ్మణ్యం మీద గౌరవం, హిందుత్వం గౌరవం ఉన్నా సరే వెంట సంధించి దీనికి కారణమైన అధికార పక్షం మా నియోజకవర్గ ఎమ్మెల్యే వారి అమ్మగారు, అలాగే సి కోరుట్ల ఎంపీ భాస్కర్, ఎంఆర్ శేషారెడ్డి, మిగతా వాళ్ళ కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళందరి మీద ఖచ్చితంగా కఠినమైన చర్య చర్య తీసుకోవాలి. అలా తీసుకోకపోతే నేను ఇవాళ ఆరంభించేటువంటి ఈ దీక్ష ఇలా కొనసాగుతుంది. నేను ఎటువంటి ఆహారం తీసుకోను, ఏం తీసుకోను, నా ప్రాణం పోయేంత వరకు దే దేశము ధర్మము ఇదే నా దేహము, ఇదే నా మతం, ఇదే అభిమతం. హిందుత్వానికి విఘాతం కలిగితే మీరు ఎటువంటి పెద్ద పోషణ వచ్చినా నాకేం భయం లేదు, నాకు నా ప్రాణం భయం నాకు లేదు. హిందుత్వాన్ని విఘాతం కలిగినా, నా ధర్మానికి ఇబ్బంది కలిగినా, హిందువులకు అన్యాయం అయినా సరే ఎవ్వరు వదలను నేను. ఇలాగే కూర్చుంటాను, ఇలాగే ధర్నా చేస్తుంటాను. ధర్నా కాదు, ఆమరణ నిరాహార దీక్ష ఇలా చేస్తాను. ఇదే ఇలా కంటిన్యూ అవుతుంది. ప్రలోభాలకు గురికాను, ఎవరికి భయపడను నేను, గుర్తుపెట్టుకోండి. నా జోలికి వచ్చినా, నా ధర్మం జోలికి వచ్చినా, నా దేశం వచ్చినా సరే ఎవ్వరు వదలను, ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. జై హింద్.